భారతీయ సనాతన జీవనం ఋషి ముని ఆచార్య ప్రోక్తమై తన ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటింది. జగద్గురువులైన ఆదిశంకరాచార్యులు అద్వైత సిద్ధాంతానికి ప్రతిపాదించి దానికి ప్రచారం కల్పించడానికి నాలుగు పీఠాలను స్థాపించారు. అద్వైత సిద్ధాంతం ప్రచారం పేరుతోనే ఆధ్యాత్మికత ముసుగేసుకున్న కొందరు రాజకీయ నేతలతో అంటకాగుతూ ప్రజాధనాన్ని దోచేస్తున్నారు. అలాంటి ఓ పీఠం విశాఖ శ్రీ శారదా పీఠం. ఆ పీఠాధిపతి swaroopanandendra saraswati. తిరుమలలో స్వరూపానంద ఎలా స్వాహానందంగా మారాడో మొదటి భాగంలో చూశాం. హైదరాబాద్ నగరంలో అత్యంత ఖరీదైన భూములను ఎలా దోచేశాడో ఈ రెండో భాగంలో చూద్దాం.
హైదరాబాద్లో ఒక రూపాయికి మీరు కొనగలిగిన వస్తువు ఏంటి? టక్కున సమాధానం చెప్పగలరా? అలా అంటే హైదరాబాద్ ఏంటి, ఒక్క రూపాయికి కొనగలిగిన వస్తువులు ఏంటి? అలా మీకు గుర్తుకు రావు కదా. పోనీ ఓ వంద గజాల స్థలం కొనాలంటే ఎంత అవసరమో అంచనా ఉందా? మురికివాడల్లో కూడా లక్షల్లో ఉంటోంది స్థలం విలువ. అదే కోకాపేట వంటి చోట్ల అయితే ఆ మధ్య తెలంగాణ సర్కారు భూముల వేలం వేస్తే ఎకరం వంద కోట్ల రూపాయలు పలికింది. అలాంటి చోట ఒక్క రూపాయికే ఎకరం స్థలం వస్తోందని మీకు తెలుసా? మామూలు వ్యక్తులకు అది సాధ్యం కాకపోవచ్చు, గాని స్వాహానందకు, క్షమించండి ఉచ్చారణ దోషం అండి, స్వరూపానందకు ఇది సాధ్యమే. రెండు రూపాయలకు రెండెకరాలు కొనగలరు. ఆ రెండు రూపాయలు కూడా ఆయన పరమ భక్తులు కట్టేస్తారనుకోండి. ఇంతకు ఎలా వచ్చింది? అదే స్వామివారి మ్యాజిక్. అప్పటి సీఎం కేసీఆర్ పైన ఆయన కురిపించిన టన్నుల కొద్ది ప్రేమకు బహుమానం. కేసీఆర్ పైన స్వరూపానంద ప్రేమ ముందు సినిమా ప్రేమలు కూడా సరిపోవు. ఏ కథకుడైనా ఇలాంటి ప్రేమలు ఉంటాయా అని బుర్రగోక్కోవాల్సిందే. స్వామివారి ఇనుప లవ్కు మెచ్చి కేసీఆర్ క్యాబినెట్ మీటింగు పెట్టి మరీ ఒక నిర్ణయం తీసుకున్నారు. అదే గండిపేట మండలంలోని కోకాపేట వద్ద విశాఖపట్నం శారదాపీఠంకు రెండెకరాల స్థలాన్ని కేటాయించడం. దీనికోసం ఓ జీవోను కూడా విడుదల చేశారు. ఇంతకు ఎకరం భూమి విలువ ఎంతో తెలుసా? తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎకరానికి రూపాయి చొప్పున ఈ కేటాయింపు జరిగింది. అంటే రెండెకరాలకు రెండు రూపాయలు అన్నమాట. ఈ స్థలంలో శారదాపీఠం గురుకుల వేద పాఠశాలను నెలకొల్పుతోందట.
నిరుపేదలకు కావచ్చు, సామాన్యులకు కావచ్చు, లేదంటే మధ్యతరగతి కుటుంబీకులకు కావచ్చు, వీరు ఒక స్థలం కొనుక్కోవాలంటే, ఒక స్థలం వారికి కావాలంటే కనీసం లక్షలకు లక్షలు వెచ్చించాల్సినటువంటి పరిస్థితే ఉండేటువంటి నేపథ్యమే మనకు కనిపిస్తూ ఉంటుంది. కానీ కొంతమంది స్వాములకైతే మాత్రం కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూములన్నీ కూడా కేవలం ఒక్క రూపాయితో ఒక్క రూపాయికే దక్కేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదేం దౌర్భాగ్యం అంటూ కూడా ప్రజలంతా కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి, ఈ విధమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. ప్రస్తుతం మనం కోకాపేట ప్రాంతంలో ఉన్నాము. ఈ గండిపేట మండలానికి చెందినటువంటి కోకాపేట ప్రాంతంలో అయితే మాత్రం ఎంత కాస్ట్లీయెస్ట్ సిటీగా మారిపోతుంది. చుట్టూరు చూస్తే ఏ స్థాయిలో భవంతులు ఉన్నాయి, ఏ స్థాయిలో ఇక్కడ కన్స్ట్రక్షన్స్ జరుగుతున్నాయి, ఏ స్థాయిలో ఇక్కడ ఆకాశాన్ని అంటే కట్టడాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం చూసేటువంటి పరిస్థితి ఇక్కడ చూడొచ్చు. విశాఖ శారదా పీఠానికి సంబంధించి కేసీఆర్ హయాంలో కేసీఆర్ అయితే మాత్రం రెండు ఎకరాల కోట్ల విలువ చేసేటువంటి భూమిని, రెండు ఎకరాల భూమిని ఇక్కడ కేవలం రెండే రెండు రూపాయలకి కట్టబెట్టడం జరిగింది. దీనికోసం ఒక ప్రత్యేకంగా ఒక జీవోను కూడా తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనపడింది. కేసీఆర్ ఆయన ఏదైనా కానీ ఇవ్వాలి అని అనుకుంటే ఏదైనా ఒక సిటీకి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతంలో కావచ్చు, లేదంటే మరి ఎక్కడైనటువంటి కొన్ని కొన్ని రకాలైనటువంటి వ్యవసాయ క్షేత్రాల్లో కావచ్చు, వారందరికీ కూడా అక్కడ ఆ వేద పాఠశాలకు ఈ శారదా పీఠానికి కట్టబెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. కానీ అలా చేయకుండా ఇక్కడ కనీసం కోకాపేట అంటే ఎకరా ఇరవై ఐదు కోట్ల నుంచి వంద కోట్ల వరకు పలికినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ కనప ఇలాంటి నేపథ్యంలో కూడా కేవలం రెండే రెండు రూపాయలకు ఎకరా రూపాయి చొప్పున రెండు రూపాయలకే రెండు ఎకరాలు ఈ భూమిని ఎలా కట్టబెడతారు అనేటువంటి మాటలు అనే వ్యాఖ్యలు విమర్శలు అయితే సామాన్య ప్రజల నుంచి వినిపిస్తున్నాయి. మేము ఎంత అరిచి గీపెట్టుకున్నా కానీ, ప్రభుత్వానికి మొరపెట్టుకున్నా కానీ, మాకు ఒక స్థలం భూమి కావాలన్నా, ఒక సెంటు భూమి కావాలన్నా కానీ మా దగ్గర మాకు దక్కేటువంటి పరిస్థితులు ఉండవు. వేలకు వేలు లక్షల లక్షలు తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఒకవేళ ఆ లక్షల లక్షలు వెచ్చించినా కానీ ఈరోజు ఒక ఫ్లాట్ కొనే పరిస్థితే లేదు. ఇక ఒక స్థలాన్ని ఇలాంటి కాస్ట్లీ ఏరియాలో ఒక స్థలాన్ని ఎలా కొనే పరిస్థితి ఉంటుంది అనేటువంటిది వారి యొక్క మాటగా కనపడుతుంది. వారంతా కూడా చాలా తీవ్రంగా, సామాన్యులంతా కూడా చాలా తీవ్రంగా వాపోతున్నటువంటి పరిస్థితి ఉంది. విచారం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇదే నేపథ్యంలో ఎకరా రూపాయి చొప్పున రెండు ఎకరాలు రెండు రూపాయలకు ఏ విధంగా కేసీఆర్ కట్టబెట్టారు? సామాన్యులు కనిపించలేదా? వేరే ఎక్కడైనా వ్యవసాయ క్షేత్రాల్లో ఉంటే, లేదంటే ఆయనకి వ్యక్తిగతంగా ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో ఇస్తే బాగుంటుంది కదా, వేద పాఠశాలకు నిజంగా ఇవ్వాలని కేసీఆర్కి అంత మక్కువ ఉంటే అక్కడ ఇస్తే బాగుండేది, కానీ ఇంత కాస్ట్లీ ఏరియాలో ఇక్కడ ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ప్రశ్నలు అయితే ప్రస్తుతం సామాన్యుల నుంచి వస్తున్నటువంటి పరిస్థితిగానే మనం చెప్పాలి. కానీ మనం చూస్తున్నాం ఎంత విలాసవంతమైనటువంటి ఈ ప్రదేశంలో విలాసమైనంత వంతమైనటువంటి భవనాలు, ఆకాశాన్ని అంటే భవనాలు ఇక్కడ కడుతున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఈ స్థలం కూడా వేరే వారికి ఎవరికైనా కేటాయిస్తే అది ఒక కంపెనీకి కావచ్చు, లేదంటే ఇంకా వేరే అంశాలకు కావచ్చు కేటాయిస్తే బాగుండేది. కానీ ఒక వేద పాఠశాలకు ఇంత కాస్ట్లీ ఏరియాలో ఈ విధంగా ఎందుకు కట్టబెట్టారు అనేటువంటి ప్రశ్నలు లేవనెత్తినటువంటి పరిస్థితిని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నట్లుగానే మనం చెప్పాలి.
హైదరాబాద్ సమీపంలోని కోకాపేటలో వైజాగ్ స్వామీజీ స్వరూపానందకు రెండెకరాల భూమిని ఇవ్వడాన్ని వ్యతిరేకిస్తూ వీరాచారి అనే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ వేశారు. ఇక ఏదైనా ప్రభుత్వ భూమిని ఉపాధి కల్పన కోసం కాదంటే వృద్ధుల కోసం లేదా ప్రజాసేవ చేయడంలో ట్రాక్ రికార్డు ఉన్న వారికి మాత్రమే అది ప్రజా ప్రయోజనాల కోసం ఇవ్వాలి. కానీ ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం ఆశ్రమం ఏర్పాటుకు భూమిని కేటాయించాలనే నిబంధన లేదని ఆయన పోరాటం చేస్తున్నారు. శంకరులు, రామానుజులు, మాధ్వాచార్యులు లోక శ్రేయస్సు కోసం దేశ నలుమూలలా పీఠాలను స్థాపించారు. ఆ పీఠం ధర్మాన్ని వాళ్ళు పాటించాలి. ఇక ప్రకృతిలోనే పరమాత్మను దర్శిస్తూ లోక ఉపద్రవాలను, లోకశాంతిని సమంగా అచలంగా చూసే ఆనంద స్వరూపుడు సన్యాసి. మరి పీఠాధిపతిగా ఆశ్రమ ధర్మ ప్రధానమైన విషయాలు విడవకుండా బాధ్యతను నిర్వర్తించాలి. మరి స్వరూపానందుడో నిన్న మొన్నటి వరకు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉన్న ఇద్దరికీ అత్యంత ప్రీతిపాత్రుడు విశాఖ శ్రీ శారదాపీఠం అధిపతి swaroopanandendra saraswati. ఆయన ఆదేశాలకు పాలకులు అత్యంత విలువ ఇచ్చేవారు. ఆయన చెప్పిన వారికే పదవులు, కాదన్న వారికి తాకీదులు. ప్రభుత్వాలు మారే వరకు ఆయన వైభవం రాచరికాన్ని తలపించింది. పేరుకు సన్యాసి అయినా వ్యవహార శైలి అంతా కాలగర్భంలో కలిసిపోయిందనుకున్న రాచరిక వ్యవస్థనే గుర్తు చేసింది. నో డౌట్ ఆయన సన్యాసిగా కనిపించే భోగలాలాసుడు, అద్వైత సిద్ధాంతం అని చెప్పే ద్విమనస్కుడు. కాదంటే ఆయన గతంలో చెప్పిన మాటలు ఓసారి గుర్తు చేసుకోండి, నిజం మీకే తెలుస్తోంది. విజయవాడలో జరిగిన శారదాపీఠ ఉత్తరాధికారి నియామక కార్యక్రమంలో ఆయన చెప్పిన మాటలు రాజకీయాల్లో తలంపడిన నేతలకు కూడా జుగుప్స కలిగించినవే. ఇక జగన్, కేసీఆర్లు ఇద్దరూ ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. అక్కడే ఇద్దరు సీఎంల గురించి స్వరూపానంద ఒకరు నా ఆత్మ, ఒకరు నా ప్రాణం అంటూ చెప్పుకొచ్చారు. జగన్ సీఎం అవ్వటం కోసమే శారదాపీఠం పనిచేసిందని, మరో పదిహేనేళ్లు ఆయనే సీఎంగా ఉండటానికి పనిచేస్తామని స్వరూపానంద చెప్పి అందర్నీ ఆశ్చర్యపరిచారు. ఒక సన్యాసి ఇలా మాట్లాడటం ఏంటి? ఆయన ఏ స్వార్థం లేని సన్యాసి అని నమ్ముదామా?